దర్శకుడు puri jagannadh మంచి ఫైర్ ఉన్న దర్శకుడు. మాటల తూటాలు పేలుస్తారు. యూత్ కు నచ్చే యాటిట్యూడ్ పాత్రలను సృష్టిస్తారు. ఇదంతా ఒకప్పుడు. అదే తరహా పాత్రలు, మాటలు, కథలు జనాలకు బోర్ కొట్టేశాయి. అందుకే పూరికి హీరోల డేట్లు దొరకటం అసాధ్యమైపోతోంది. గోపీచంద్ హీరోగా గతంలో చేసిన మూవీకి సీక్వెల్ చేస్తారనే వార్తలు వచ్చాయి. అసలు గోపీచంద్కి హిట్ అన్నదొచ్చి ఎన్నేళ్లయిందో. అలాంటి ఇద్దరి కాంబినేషన్ అంటే వార్తల్లో ఉంటుంది తప్ప వాస్తవ రూపం దాల్చటం అంత ఈజీ కాదు. దర్శకుడు harish shankar ఎంటర్టైన్మెంట్ కు care of address. Gabbar Singh అనే సినిమా ఆయనకు ల్యాండ్ మార్క్. తర్వాత గద్దలకొండ గణేష్ మరో విజిటింగ్ కార్డ్. కానీ ఈ రెండింటిని పక్కన పడేలా చేసేసింది మిస్టర్ బచ్చన్. హీరో రవితేజ చాలా ఫీల్ అయ్యేలా చేసిన సినిమా ఇది. పవన్తో ఉస్తాద్ అనే సినిమా అలా వార్తల్లో ఉంది. ఎప్పుడు జరుగుతుందో దానికే తెలీదు. ఇలాంటి నేపథ్యంలో రామ్తో harish shankar సినిమా అంటూ వార్తలు వచ్చాయి. కొన్నాళ్ల క్రితం మెగాస్టార్తో సినిమా అనే వార్తలు వినిపించాయి. ఇప్పటి వరకు తమ్ముడిని చూశారు, ఇకపై అన్నయ్యని చూస్తారు అనేలా డైలాగులు కూడా రెడీ అయిపోయాయి. నిజానికి రామ్ను హరీష్ కలిసింది డిసెంబర్లో. జస్ట్ క్యాజువల్ డిస్కషన్ అని ఇన్సైడ్ వర్గాల బోగట్ట. ప్రశాంత్ వర్మది చిత్రమైన కేసు. హిట్ వచ్చి ఏడాదవుతున్నా సినిమా సెట్ కావటం లేదు. ఒక సినిమా సెట్ అయినా క్యాన్సిల్ అయింది. మోక్షజ్ఞతో సినిమా సెట్ అయినా కూడా సెట్ మీదకు వెళ్ళటం లేదు. ప్రభాస్తో సినిమా అన్నది వార్తల్లో ఉంటుంది. ఈలోగా ప్రభాస్ కాంబినేషన్తో చాలా పేర్లు వినిపించేస్తున్నాయి. ఇంకా చాలా చాలా కాంబినేషన్లు వార్తల్లోనే కనిపిస్తున్నాయి. ఇంకెన్నాళ్ళు కనిపిస్తూ ఉంటాయో.